కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై వచనములు నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించదని యహోవా నీ అద్భుత కార్యములన్నిటిని నేను వివరించదను మహోన్నతుల నేను నిన్ను గూర్చి సంతోషించ హర్షించుచున్నానని నామమును కీర్తించదను నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాశినుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదరిని సన్నిధిని వారు జోగిపడి నశిందరు నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు దుష్టులను సింపజేసి యున్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టియున్నావు శత్రువులు నశించరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైన నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించను యహోవా శాశ్వతముగా సింహాసనాశీనుడయ్యున్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుని యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహా ఆ పత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను ఆసీన్ సియోను వాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకుని వారి మురదను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయి చుసియోను కుమార్తె గుమ్మములలోని రక్షణను బట్టి హర్షించినట్లు యహోవా నన్ను కరుణించుము ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడము తాము త్రవ్విన గుంటలో జనమును మునిగిపోయి తాము వద్దిన వలలో వారి కాను చిక్కుబడి ఉన్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకున్న దానిలో చిక్కియున్నారు హి గాయోన్ సెలా దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాలములకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరువబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నిరసించదు యహోవా లెమ్ము నరులు గాకని సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక యహోవా వారిని భయపెట్టుము తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందరుగాక సెలా కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై వచనములు